సంక్రాంతి పండగ సమీపిస్తుండటంతో చాలా మంది సొంత ఊర్లకు పయనమవుతున్నారు. ఇప్పటికే స్కూళ్లకు సెలవులు ప్రారంభం కావడంతో చాలా మంది నగరం నుంచి పల్లబాట పట్టారు. దీంతో హైదరాబాద్-విజయవాడ హైవేపై వాహనాల రద్దీ క్రమంగా పెరుగుతోంది. గత 2 రోజులుగా విజయవాడ హైదరాబాద్ హైవేపై రద్దీ ఉన్నప్పటికీ ఇవాళ ఉదయం హైవేపై దారి పొడవునా వాహనాలు బారులు తీరాయి. చౌటుప్పల్ పట్టణంతో పాటు పంతంగి టోల్ ప్లాజా వద్ద వాహనాల రద్దీ ఎక్కువగా ఉంటోంది. హైవేపై రద్దీ నెలకొన్న నేపథ్యంలో పోలీసులు, అధికారులు ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. చాలా రోజుల కింద నుంచే ట్రాఫిక్ ఇబ్బందులు రాకుండా చూసేందుకు చర్యలు చేపడుతున్నారు. రైట్, సంక్రాంతి పండుగ వేళ చాలా మంది సొంత ఊర్లకు పయనమవుతున్నారు. ఇప్పటికే స్కూళ్లకు కూడా సెలవులు ప్రారంభం కావడంతో చాలా మంది నగరం నుంచి పల్లెబాట పడుతున్నారు. దీంతో హైవేలపై అలాగే టోల్ ప్లాజాల వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి పుల్లారావు అందిస్తారు. పుల్లారావు,
శ్రీ సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని పట్టణవాసులు మొత్తం కూడా పల్లెబాట పడే పరిస్థితి నెలకొందని చెప్పవచ్చు. వరుస సెలవు దినాలు నిన్న సెకండ్ సాటర్డే, అదేవిధంగా ఈ రోజు సండే తర్వాత పండగకు సంబంధించేసి సెలవులు ఉండడంతో పెద్ద ఎత్తున అంటే పట్టణంలో నివసిస్తున్నటువంటి అంటే పల్లె ప్రాంతాలకు సంబంధించేసి వివిధ రూపాల్లో సెటిల్ అయినటువంటి వ్యక్తులందరూ కూడా వాళ్ళ యొక్క సొంత ఊర్లకు బయలుదేరిన పరిస్థితి నెలకొంది. నిన్న నుండి కూడా ఈ యొక్క వాహనాల రద్దీ అనేది విజయవాడ జాతీయ రహదారి పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున కనబడుతుందని చెప్పవచ్చు. నిన్న నుండి కూడా ఈ రద్దీ కొనసాగుతుంటూ నిన్న ఒక రోజే దాదాపు సాయంత్రం వరకు కూడా 70,000 వాహనాలు వెళ్ళినట్లుగా కూడా టోల్ ప్లాజా నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి ఉంది. అంటే గత మొన్నటి నుంచి కూడా ఈ యొక్క రద్దీ అనేది కూడా స్టార్ట్ కావడంతో దాదాపు 1,50,000 వాహనాలు వెళ్ళినట్టుగా కూడా టోల్ ప్లాజా నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి నెలకొందని చెప్పవచ్చు. సో ఈ రద్దీ అనేది ఈ రోజు రేపు కూడా కొనసాగే అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు దాదాపు 1,50,000 వాహనాలు వెళ్ళినట్లుగా కూడా అధికారులు గుర్తించిన పరిస్థితి నెలకొంది. సో ఇంకా ఈ యొక్క వాహనాల సంఖ్య మరో 1,00,000 వాహనాల వరకు వెళ్లే అవకాశం ఉంది. అంటే దాదాపు గతంతో పోలిస్తే ఈ సంవత్సరము వాహనాల సంఖ్య పెరగడము, అదేవిధంగా పంటకు వెళ్తున్న వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువగా ఉండటంతో 2.5 లక్షల వరకు చేరుకునే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్న నేపథ్యమే. అయితే వాహనాలు పెద్ద సంఖ్యలో వస్తుండటంతో ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వాహనదారులకైతే అదేవిధంగా ఎలాంటి ప్రమాదాలు జరగకుండా కూడా ముందస్తుగానే అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అదేవిధంగా ప్రత్యేకంగా పోలీస్ సిబ్బంది మాత్రం దీనిపై పూర్తి స్థాయిలో నిఘాలో ఉంచిన పరిస్థితి ఉందని చెప్పవచ్చు. ఎక్కడైతే ట్రాఫిక్ జామ్ అవుతుందో వీటన్నింటి కూడా డ్రోన్ కెమెరాల సహాయంతో తెలుసుకుంటున్నారు. ట్రాఫిక్ ఎక్కడైతే స్తంభించిపోతుందో ఆ ప్రదేశం వద్దకు ఆ పెద్ద ఎత్తున బలగాలను పంపించడము, ఆ ట్రాఫిక్ క్రియేట్ చేయడము మొత్తం కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. టోల్ ప్లాజాల వద్దకు వచ్చిన తర్వాత ఆ టోల్ ప్లాజా గుండా వాహనం వెళ్లే సమయానికి సంబంధించి కొద్దిగా ఇబ్బందులు తలెత్తితే వాహనాలు అనేవి క్యూలలో భారీ సంఖ్యలో ఉండాల్సిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి టోల్ ప్లాజా నిర్వాహకులు కూడా ముందస్తుగానే కొన్ని చర్యలు చేపట్టడంతో నిమిషానికి దాదాపు 20 వాహనాల చొప్పున బయటకు వెళ్తున్న పరిస్థితి ఉందని చెప్పవచ్చు. అదేవిధంగా వాహనదారులకు సంబంధించి ఎప్పుడైతే ఈ ఫాస్టాగ్ సిస్టమ్ అంటే స్కానింగ్ సిస్టమ్ వచ్చిందో, స్కాన్ కాని వాహనాలకు సంబంధించి హ్యాండ్ గన్ ఉపయోగించేసి వాహనాలను వెంటనే పంపించేస్తున్నారు. అదేవిధంగా ఫాస్టాగ్ లేని వాహనాలకు సంబంధించి కూడా సిబ్బందిని ఎక్కువ శాతంలో వినియోగించంటే ఒక టోల్ గేట్ అనేది వాళ్ళ కోసం కేటాయించేసి వాళ్ళని కూడా వెంటనే పంపిస్తున్న పరిస్థితి ఉంది. అయితే హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారికి సంబంధించి ఎక్కడైతే బ్లాక్ స్పాట్స్ అంటే ప్రమాదాలు జరిగే ప్రదేశాలు ఎక్కువ ఉన్నాయో ఆ ప్రదేశాల వద్ద మాత్రం పోలీస్ సిబ్బంది మాత్రం గస్తీ కాస్తున్న నేపథ్యం అయితే ఉంది. ముఖ్యంగా పోలీస్ సిబ్బంది వాహనదారులకు ఒకటే చెప్తున్నారు, మీరు ఎక్కడైనా మధ్యలో భోజనాల కోసం కానీ సంథింగ్ దేనికైనా వెహికల్ నిలుపుదల చేయాల్సి వస్తే మాత్రం పక్కకు ఆపేయండి, సైడ్ మొత్తం పూర్తిగా దింపిన తర్వాతనే మీరు మీ పనులు చేసుకోండి తప్ప ఆ రోడ్డుపై వాహనాలు ఉంచినట్లయితే మాత్రం తప్పనిసరిగా మీపై చర్యలు తీసుకుంటామని చెప్పి ఆంక్షలు విధిస్తున్న నేపథ్యం అయితే ఉంది. అదేవిధంగా వాహనదారులకు కూడా ముందస్తు సూచికలు కూడా ఏర్పాటు చేశారు. నిదానంగా వెళ్ళండి, ఎక్కడైతే ప్రమాదం జరిగే ప్రదేశాలు ఉన్నాయో వాటికి సంబంధించిన సూచికలు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ట్రాఫిక్ అనేది ఎక్కువగా ఉండడంతో మాత్రం బందోబస్తు అంటే పోలీసుల సంఖ్యను కూడా భారీగా పెంచిన పరిస్థితి ఉంది. అదేవిధంగా టోల్ ప్లాజా నిర్వాహకులు కూడా వాళ్ళ సిబ్బందిని పెంచి వేసేసి టోల్ ప్లాజాల వద్ద వాహనాలు ఎక్కువసేపు నిలవకుండా కూడా చేస్తున్నారు. మొత్తంగా హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై ఉన్నటువంటి పంతంగి టోల్ ప్లాజా, అదేవిధంగా నకిరేకల్ దగ్గర ఉన్నటువంటి కోర్లపహాడ్ టోల్ ప్లాజా వద్ద మాత్రము వాహనాలను మాత్రం బార్లు తీసిన పరిస్థితి ఉంది. పంతంగి టోల్ ప్లాజా వద్ద ఉన్నటువంటి 16 టోల్ గేట్లకు గాను 12 టోల్ గేట్లు కూడా విజయవాడ మార్గం వైపు ఉంచారు. కేవలం 4 టోల్ గేట్లు మాత్రము హైదరాబాద్ మార్గం వైపు ఉంచిన పరిస్థితి ఉంది. అదేవిధంగా కోర్లపహాడ్ టోల్ ప్లాజా ఉన్నటువంటి 12 టోల్ గేట్లో 8 టోల్ గేట్లు విజయవాడ మార్గం వైపు, అదేవిధంగా 4 టోల్ గేట్లు హైదరాబాద్ మార్గం వైపు ఉంచేసి వాహనాలను వదిలిపెట్టిన పరిస్థితి ఉంది. సో ఈ విధంగా వాహనాలు వెళ్తున్న క్రమంలో ఎక్కడ కూడా ఇబ్బందులు కలగకుండా మాత్రం పోలీస్ యంత్రాంగమే కానీ ఇతర అధికారులు కానీ అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నారు. ప్రజెంట్ గా చూస్తే మాత్రం వాహనాల సంఖ్య మాత్రం భారీగా కనబడుతుంది. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై వాహనాలు మాత్రం బార్లు తిన్న పరిస్థితి ఉందని చెప్పవచ్చు. అయితే రోడ్డు వర్క్ జరుగుతున్న కొన్ని ప్రదేశాలు పెద్ద కాబట్టి చిట్యాల తదితర ప్రాంతంలో రోడ్డు వర్క్ నడుస్తుంది కాబట్టి వాహనాలు మాత్రం అక్కడ నిదానంగా వెళ్తున్నాయి. అక్కడ జామ్ అవుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా చౌటుప్పల్ కేంద్రం, చౌటుప్పల్ పట్టణ కేంద్రంలో సంస్థాన నారాయణపురం వెళ్లే రోడ్డు కింద ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ జామ్ అవుతుందన్న ఉద్దేశంతో అక్కడ కూడా అక్కడ జామ్ కాకుండా ఉండే విధంగా కూడా పోలీసులు కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవడంలో కూడా అక్కడ నుంచి కూడా వాహనాలు మాత్రం కొంచెం నిదానంగా వెళ్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి మాత్రం పూర్తి స్థాయిలో వాహనాలతో నిండిపోయిందని చెప్పి చెప్పవచ్చు.
Right, thank you Pullarao.